మాజీ మంత్రి విడదల రజినీ గారు, ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసింది సెకండ్ టర్మ్లో. ఫస్ట్ టర్మ్లో ఆళ్ళ నాని గారు ఉన్నారు. ఫస్ట్ టర్మ్లో డిప్యూటీ సీఎంగా కూడా పనిచేశాడు ఆయన. డిప్యూటీ సీఎం ప్లస్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆళ్ళ నాని గారు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అష్ట కష్టాల మీద తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు అక్కడ జాయిన్ అయిన తర్వాత నుంచి మళ్ళీ అక్కడ బాధపడుతున్నాడంట. ఎనీహౌ ఆయన గురించి మనకి ఎందుకులే కానీ, విడదల రజినీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి ఆమె మీద కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వ నాయకులు ఏ విధంగా అసత్య ప్రచారాలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కొందరు అంటారు ఆమె బీజేపీలోకి వెళ్తుందని, ఇంకొంతమంది అంటారు జనసేన పార్టీలోకి వెళ్తుందనేసి, ఇంకొంతమంది అంటారు ఇంకొక పార్టీ, ఇంకొంతమంది ఇంకొక పార్టీ అని చెప్పేసి ఏ విధంగా తప్పుడు ప్రచారం, అసత్య ప్రచారాలు చేశారో కూడా మనం చూసాం. కానీ ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా కానీ ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ డే వన్ నుంచి, ఓడిపోయిన నాటి నుంచి ఆమె ఫుల్ యాక్టివ్ అయి క్యాడర్ని కలుపుకొని బీభత్సంగా ప్రజల్లోనే తిరుగుతుంది. ఆమె ప్రజల మధ్య పోరాటం చేస్తుంది. ఇలాంటి నాయకులు ఇంకా కావాలి వైసీపీకి. ఇంకా చాలామంది వైసీపీ నాయకులు నిద్రపోతున్నారు, ఇంకా అంటే యాక్టివ్ మోడ్లోకి రాలే. అందరు రావాలి. చాలామంది వచ్చారు కానీ ఇంకా కొంతమంది యాక్టివ్ మోడ్లోకి రాలే. వస్తే ఇంకా బాగుండేది. ఎనీహౌ ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసింది కాబట్టి ఆమెకు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. ఆమెకి బాగానే నాలెడ్జ్ ఉంది, ఎందుకంటే ఆమె ఎడ్యుకేటర్ కూడా, మంచి ఎడ్యుకే మంచి క్వాలిఫికేషన్ గల మహిళ ఆమె. ఆమె ఒక ట్వీట్ చేసింది. గతంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు ప్రభుత్వ మెడికల్ కళ ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించి చాలా గొప్పగా మాట్లాడాడు. ప్రభుత్వ హాస్పిటల్స్ ఉంటే ప్రజలకు ఫ్రీగా వైద్యం అందే పరిస్థితులు ఉంటాయి, ఎందుకు వాటిని బలోపేతం చేయడం లేదు వైసీపీ అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఆనాడు కేరళలో చూడండి, ప్రజారోగ్యం ప్రభుత్వ అధీనంలోనే ఉంటుంది, ప్రభుత్వమే ఉచితంగా వైద్యం కూడా అందిస్తుందని చెప్పేసి ఆనాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు నారా లోకేష్ గారు ప్రజా ఆయన యువగళం పాదయాత్ర చేసినప్పుడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు? ఏం చేస్తున్నారు? ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ మెడికల్ కళాశాలన్నింటినీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెడుతున్నారు. ఆనాడు మాట్లాడింది ఏమిటి, ఈనాడు చేస్తున్నది ఏమిటి? ఒకసారి నారా లోకేష్ గారి మాటలు మీరందరూ కూడా ఒకసారి వినండి. మంచి వీడియో షేర్ చేసింది ఆమె విడదల రజినీ గారు. చాలా రోజుల తర్వాత మంచి వీడియో షేర్ చేసింది.
ఎందుకు ప్రభుత్వ ఆసుపత్రుల్ని మనం బలోపేతం చేయలేమని నేను నిజంగానే ఆలోచిస్తున్నా.
నేను చిన్నప్పుడు హైదరాబాద్, నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో అండి. నాకు దగ్గొచ్చినా మలేరియా వచ్చినా ఏమన్నా నిమ్స్కి పరిగెత్తేవాడు నేను. ఇంటి పక్కన వేరే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్నా నిమ్స్కి పరిగెత్తేవాడు. అలాంటిది ఇప్పుడు ఎందుకు లేదు? ఇది చాలా చాలా ఆలోచించాల్సిన. నేను పక్క రాష్ట్రాలు, ఇప్పుడు కేరళ లాంటి రాష్ట్రాలు చూస్తే ప్రభుత్వ వైద్యమే చాలా బలంగా ఉంటుంది. ఎందుకు అది మనం తీసుకురాలేం అనేది బలంగా నేను ఆలో ఆలోచిస్తున్నా. అక్కడ మీకు మెరుగైన వైద్యం ఎందుకు అందించలేం అనేది ఒక ఛాలెంజ్గా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది.
నారా లోకేష్ గారు మాట్లాడుంటే మాటలు, ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్లో మంచి వైద్యాన్ని ఎందుకు కల్పించలేవు? మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దాన్ని చాలా ప్రెస్టేజియస్ తీసుకొని ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నింటిని కూడా బాగా బిల్డ్ అభివృద్ధి చేసి పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం అందేలా చేస్తామని చెప్పేసి ఆనాడు మాట్లాడాడు కదా. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, తెలుసుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడడం, అధికారం లేనప్పుడు ఒక విధంగా మాట్లాడడం ఇప్పటి రాజకీయ నాయకులకి బాగా అలవాటు అయిపోయింది. మొత్తానికి చాలా రోజుల తర్వాత విడదల రజినీ గారు ఒక మంచి వీడియోని అయితే షేర్ ట్వీట్ చేసింది ఆమె. అదేవిధంగా ఆమె కొన్ని క్వశ్చన్ కూడా రైజ్ చేసింది. అయ్యా నారా లోకేష్ గారు, గ్రాఫిక్స్లతో ఏఐని ఉపయోగించి వీడియోలు చేయడం చేయడంలో మీరు బాగా సిద్ధహస్తులని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీరు ట్వీట్ చేసిన ఈ వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నామని చెప్పేసి కూడా ఆమె పాత వీడియోని షేర్ చేస్తూ కొన్ని క్వశ్చన్స్ కూడా రైజ్ చేసింది. అన్ని అనుమతులు ఉన్న మెడికల్ కాలేజీలు కట్టడానికి ఇరవై ఐదేళ్ళు పడుతుందని అంటున్నారు. అన్నేళ్ళు ఎందుకు పడుతుందో చెప్పాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కరోనా పోను, మిగిలిన మూడేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలకు భూమి సేకరించి అనుమతులు పొంది ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేశారు. అప్పటికే మరో రెండు ప్రారంభానికి సిద్ధంగా కూడా ఉన్నాయి. మరో పది మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ఇరవై ఐదేళ్ళు ఎందుకు పడుతుందో ఒకసారి సమాధానం చెప్పాలని చెప్పేసి ఆమె ప్రశ్నించింది. అదేవిధంగా పీపీపీ విధానంలో రెండు మూడేళ్లలో మెడికల్ కాలేజీలను పూర్తి చేయవచ్చని అంటున్నారు. మరి పద్నాలుగేళ్లకు పైగా అధికారంలో ఉన్న మీ నాన్న చంద్రబాబు నాయుడు గారు ఒక్క మెడికల్ కాలేజీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయారు, ఒక మెడికల్ కాలేజ్ కూడా ఎందుకు కట్టలేకపోయారు అనేసి కూడా ఆమె ప్రశ్నించింది. అదేవిధంగా పది మెడికల్ కాలేజీలను కట్టడానికి ఇరవై ఐదేళ్లు పడితే హైదరాబాద్ హైటెక్ సిటీ మీరే కట్టారని ఎలా చెప్తారు? మంచి లాజిక్ పాయింట్. చివరగా ఒక ప్రశ్న, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి మందికి పైగా సంతకాలు చేసి తమ వ్యతిరేకతను ప్రదర్శించాక కూడా మీరు పీపీపీకే ఎందుకు మొగ్గు చూపుతున్నారు అన్న వాటికి కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి ఆమె గట్టిగానే ప్రశ్నించింది. మంచి పాయింట్స్. ఇలాంటి వీడియో ఇలాంటి వీడియోస్ని షేర్ చేస్తూ ప్రశ్నించాల్సిన అవసరం వైసీపీ నాయకులకు అందరికీ కూడా ఉంది.